అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసం మీద కలెక్టర్లకి అయితే కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, దయచేసి అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. ఓకే, తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన పథకం రాజీవ్ యువ వికాసం. రాష్ట్ర వ్యాప్తంగా అద్భుతమైన స్పందన వస్తుంది ఈ పథకానికి. లక్షల సంఖ్యలో యువత ఈ పథకం కోసం అప్లై చేసుకున్నారు. అధిక వర్గాలు అయితే వెల్లడించారన్నమాట. ఎక్కువ మంది అప్లికేషన్స్ అయితే వచ్చినాయండి. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ పథకంలో ఇటీవల ఆమోదించిన ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని అమలు అయితే చేయబోతున్నారు. అంటే ఎస్సీ వర్గానికి చెందిన వారు ఎవరైతే ఉంటారో వారికి ఎంత పర్సెంట్ పర్ఫెక్ట్గా వారికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో ఈ మేరకు జిల్లా కలెక్టర్లకి అయితే ఆదేశాలు జారీ చేశారు. ఈ పథకాన్ని ఇప్పటి వరకు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారు 44,000 మంది అయితే అప్లై చేసుకోవడం జరిగింది. దాని ఉపవర్గాలు ఎవరైతే ఉన్నారో విభజించి 195% కింద రిజర్వేషన్ల ప్రకారం అయితే వారికైతే లోన్స్ అయితే మంజూరు అయితే చేయబోతున్నారు అనమాట. అధికారుల వివరాల ప్రకారం ఎస్సీ గ్రూప్ నుంచి అత్యధికమైన దరఖాస్తులు అయితే వచ్చినాయి. త్వరలో ఈ దరఖాస్తులపై కౌన్సిలింగ్ ప్రక్రియ కూడా చేపడతారు. అర్హులైన లబ్ధిదారుల ఎంపికనైతే చేయనున్నారన్నమాట. ఈ ఎంపిక అనంతరం జూన్ 2 నుంచి అయితే మంజూరు పత్రాలు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకం అమలుకు 6,000 కోట్లు అయితే సిద్ధం చేసేసింది. అయితే మొన్నటి వరకు కూడా సిబిల్ స్కోర్ సిబిల్ స్కోర్ అన్నారు. ఆ సిబిల్ స్కోర్ది ఏమి ఉండదు, చాలామంది మాటలు వినొద్దు మీడియా పత్రికదని భట్టి విక్రమార్క గారు అన్నారు. సో ఇప్పుడేమో ఎస్సీ ఎవరైతే ఎస్సీ వర్గీకరణ చేశారో ఎస్సీలకి ఎక్కువ శాతం అయితే లోన్స్ అయితే మంజూరు చేయబోతున్నారు. అలాగే మొన్నటి వరకు కూడా ఎవరైతే 50,000 లక్ష ఉందో వీరు ఎక్కువ శాతం అప్లై చేసుకున్నారు. వారికి ఎటువంటి బ్యాంకుతో సంబంధం లేకుండా అలాగే సిబిల్ స్కోర్తో సంబంధం లేకుండా పూర్తి స్థాయి సబ్సిడీ ఇస్తున్నారు కనుక ఈ యొక్క రుణాలు ఏవైతే ఉన్నాయో 50,000 లక్ష రూపాయలు వారికి అయితే పూర్తి స్థాయిలో అయితే అందిస్తారనమాట. అవైతే లోన్లు పక్కా. మిగిలిన ఎవరైతే 4 లక్షలు 5 లక్షలు అప్లై చేసుకున్నారో వీరికైతే డాక్యుమెంట్ వెరిఫికేషను, అలాగే ఎవరైనా హార్డ్ కాపీలు ఇవ్వకపోతే మరొకసారి హార్డ్ కాపీలు అంటే ఎవరైనా మార్పింగ్ చేయొచ్చని మరలా ఎంపీడీఓ కార్యాలయంలో నోడల్ అధికారికి అయితే ఈ యొక్క హార్డ్ కాపీలు అంటే మీ దగ్గర ఉన్న ఒరిజినల్ కాపీలు చూపించాలని అయితే అధికారుల ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. చాలామంది అయితే వెళ్తున్నారు ఇంటర్వ్యూలకు కూడా. సో మనకైతే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ బట్టి ఎక్కువ మందికి లోన్స్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.